ఇక్కడ లేడీస్, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, సోదరులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారైన మల్లాది విష్ణు గారికి, సభాధ్యక్షులు సోదరులు స్థానిక కార్పొరేటర్ గారు శ్రీరాములు గారికి, కన్వీనర్గా ఉన్న ఇస్మాయిల్ గారికి, నాని గారికి, రామకృష్ణ గారికి, అదేవిధంగా వాసు గారికి, మాత మహేష్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. మనం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని ఏదో చేస్తావా? అరే మా సీఎం గారు ఇప్పుడే చొక్కా మార్చారు, గుర్తుపెట్టుకోండి.
చొక్కా ఇప్పుడే మరుస్తున్నారు. అది కనుక గట్టిగా మడత పెడితే మరిస్తే మీరంతా మిమ్మల్ని తీసుకెళ్లి హుస్సేన్ సాగర్లో పెడతారు, గుర్తుపెట్టుకోండి. ఏదో బోండమ్మా, నేను రౌడీని గోండాని, నీకు చూస్తే పేద ప్రజలు భయపడతారేమో. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఎలా ఉంటుందంటే ఊ అంటే ఊ అంటే గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. పిచ్చి పిచ్చిగా ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడుతూ అక్కడ పప్పుగాడేమో రెడ్ బుక్ అంటాడు, వీడేమో ఏదో చెప్తాడు, వాడేమో కుర్చీలు మడత పెడతా అంటాడు, నారా లోకేష్ కుర్చీలు మడత పెడతాడంట. వాడు టెంట్ హౌస్ సామాన్ పెట్టుకున్నాడు ఈ మధ్య, కుర్చీలు కార్పెట్లు అన్ని మడత పెట్టి మనం అయిపోయాక వస్తే కుర్చీలు మడత పెట్టి ఇంట్లో పెడతాడు వచ్చి నారా లోకేష్ వచ్చి. మన మీటింగ్ అయిపోయిన తర్వాత నారా లోకేష్ పిలవండి, ఈ కుర్చీలన్నీ మడత పెట్టి టెంట్ హౌస్లో పెడతాడు. ఎందుకంటే అతని పని అదే, టెంట్ హౌస్ మెయింటైన్ చేస్తాడు. ఎందుకంటే ఎలక్షన్స్ లో నారా లోకేష్ గెలవడు, వాడికి టెంట్ హౌస్ పెట్టుకోవడమే ఒకటే గతి. వాడికి హైదరాబాద్ లో టెంట్ హౌస్ పెట్టుకొని బాబు కుర్చీలు అతికిస్తాను, మంచాలు అతికిస్తాను చెప్పి చెప్పుకోవాలా. వీళ్ళు వచ్చి మనల్ని బెదిరిస్తారు. అరే ఉమా, పిచ్చి పిచ్చి ఆశలే బాకు, నీకు తాట తీసే రోజు దగ్గరలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోమని చెప్పి నేను మీ ద్వారా చెప్తున్నా. నేను మల్లాది విష్ణు గారు స్మూత్ గా ఉండను, చాలా స్ట్రాంగ్ ఉంటుంది నాకు. ఎందుకంటే మల్లాది విష్ణు మల్లాది విష్ణు అంతా అభివృద్ధి, సంక్షేమం, అందరినీ కలుపుకొని నిదానంగా ఉండాలని చెప్పి తత్వం నాది. అటువంటి తత్వం కాదు. నువ్వు ఒకటి ఇస్తే నీకు రెండు ఇస్తాను నీకు నేను, దాంట్లో సమస్య లేదు నాకు. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఇద్దరు ఉంటాం, నేను మల్లాది విష్ణు గారు ఇద్దరం కలిసి నేను ఉరికెత్తిస్తా, మామూలు కూడా కాదు. ఇక్కడి నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేలు మెజార్టీతో ఒక్క ఓటు తగ్గకుండా కూడా ఇరవై ఐదు వేలు మెజార్టీ వస్తుంది. ఈరోజు సతీష్ జాయిన్ అవుతున్నాడు. జాయిన్ అవుతుంటే బెదిరిస్తున్నారు వాళ్ళు. బెదిరిస్తే భయపడతారా? మనం భయపడతామా? ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది, ఆయన పరిపాలన కొనసాగించాలంటే మనం కూడా సపోర్ట్ చేయాలని చెప్పని సతీష్ కానీ, ఖలీల్ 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 కానీ ఇతర ఫ్రెండ్ సర్కిల్ అంతా వస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కంటిన్యూ అవ్వాలన్నా, అభివృద్ధి జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే జరుగుతాయి. చంద్రబాబు అనే నీచుడు కనుక ఈ రాష్ట్రానికి వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తాడు, అభివృద్ధి అనేది జరగదు, ఈ రాష్ట్రం సర్వనాశనం చేయడానికి అవుతుందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకోండి. ఎందుకంటే చంద్రబాబు ఐరన్ లెగ్ మీకు తెలుసు. చంద్రబాబు వస్తే వర్షాలు ఉండవు, తిండి ఉండదు, కరువు కాటకాలు తప్ప ఏముండవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి పథకాలు వెళ్తున్నాయంటే దానికి కారణం ఆయన పచ్చటి పరిపాలన, చక్కటి పరిపాలన చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకు కూడా పథకాలు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది.
పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు అడుగుతున్నారు పథకాలు ఎవరికి రావట్లేదని. వాళ్ళ ముగ్గురికి పథకాలు రావు, వాళ్ళ డ్రైవర్లకు వస్తాయి, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి వస్తాయి, వాళ్ళ తరపు ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ డ్రైవర్ కూడా చంద్రబాబు డ్రైవర్ కూడా అనుకుంటున్నాడంట, నాకు పథకం వస్తుంది, ఎప్పుడైతే ఈ దుర్మార్గం చంద్రబాబు నాయుడు మనకి ఏదో పథకం ఇచ్చాడా, పిల్లలు అమ్మఒడి ఇస్తున్నాడు, పెద్దలకు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నాడు, మా ఆవిడికి చేయూత ఇస్తున్నాడు అని చెప్పని వాళ్ళ డ్రైవర్ ఆయనతో అన్నం విన్నాడంట చాలా మంది కూడా. అటువంటి పరిపాలన చేస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. అందుకని దయచేసి మనందరూ కూడా ఇందాక విష్ణు గారు చెప్పారు, మీటింగులు ర్యాలీలు పెట్టి మనం జేజేలు కొట్టుకుంటే సరిపోదు. ప్రతి యాభై ఇంటికి ఒక వాలంటీర్ ఏ విధంగా ఉన్నారో మన గృహ సారథి కూడా సిద్ధపడాలి. జగనన్న చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలి. ప్రతి ఇంట్లో కూడా జగనన్న చేసిన మంచిని చెప్పాలి. ప్రతి ఓటర్ని ఓటర్ గుర్తు తీసుకురావాలి. ప్రతి ఒక్కరితో ఫ్యాన్ గుర్తు ఓటేయించాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు తప్ప మనం ఏదో మీటింగ్ పెట్టుకున్నంత మాత్రాన మనకి మనకి ఎంతమంది జనం ఉన్నా కానీ వాళ్ళని ఓటు రూపంగా మార్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పని తెలియపరచుకుంటూ ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పని లేదు. వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మనమే గెలుస్తున్నాం. ఇటువంటి బోండోమా లాంటి వాళ్ళని వందల మందిని ఢీకొట్టే పరిస్థితి మనందరికీ ఉంది. మనం చూసి నారా లోకేష్ భయపడతాడు, ఈడంతరా బాబు మనకి. ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. పూర్తిగా కూడా జగన్ అన్న కానీ, మల్లాది విష్ణు అన్న కానీ, నేను కానీ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా తోడుగా ఉంటాం, శ్రీరామరక్షగా ఉంటాం అని చెప్పని తెలియపరచుకుంటూ ఈరోజు పార్టీలోకి వస్తున్న సతీష్ని, కళ్యాణ్ని, వారి స్నేహితుల్ని, వారి యొక్క టీంని అందరినీ కూడా నాగబాబు గారు నాగబాబు గారు పైకి రావాలా, అందరినీ కూడా పంతొమ్మిది ఎన్నికలు చూసాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చూడబోతున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు కానీ, ఇక్కడున్న డబల్ బాజీ ఉమా కానీ ఏం చేశారో మనకు తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టిన వ్యక్తి మల్లాది విష్ణు గారు. సంక్షేమ పథకాలన్నీ అందాలని చెప్పి చూసిన వ్యక్తి మల్లాది విష్ణు గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శివ గారు, జిల్లాల శివ గారు వేదిక మీద రావాల్సి వచ్చిన ఆర్కే యేసు యేసు రాపా యేసు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలంటే ఏ విధంగా ఉంటాయో చూపెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చిన్నపిల్లల అమ్మఒడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ పెన్షన్ వరకు కూడా ఏ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్ళి ఏ విధంగా పథకాలు అందించారనేది పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూసి నేర్చుకునే పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రి చేశాడు. కానీ ఎప్పుడు కూడా పేద ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఎప్పుడు ఆలోచన చేయలేదు. కేవలం అమరావతి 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 అని చెప్పని మన విజయవాడ నగర ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను. ఇక్కడ ఎమ్మెల్యేగా బోండా ఉమా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి చేశాడు ఈ నియోజకవర్గానికి అని చెప్పని ఒక్క పనైనా చెప్పగలుగుతాడా? ఒక్క పనైనా కానీ ఈరోజు మల్లాది విష్ణు గారు చెప్తారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని అభివృద్ధులు చేశారు, ఎన్ని పార్కులు పెట్టారు, ఏ ఏ విధంగా అభివృద్ధి చేశారు అనేది చర్చికి మల్లాది విష్ణు గారు కానీ మేము కానీ సిద్ధంగా ఉంటాం. ఇళ్ల స్థలాలు గతంలో ఎప్పుడైనా కానీ మీకు ఇళ్ల స్థలాలు పంపిణీ అనేది ఎప్పుడైనా చూసారా? ఈ నియోజకవర్గంలో సుమారు ముప్పై ఐదు వేలు పైబడి ఇళ్ల స్థలాలు పంచిపెట్టారు. మహిళలందరికీ కూడా సొంత ఇల్లు కల నెరవేర్చాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల ఇల్లు కట్టించిన వ్యక్తి, కట్టబోయే వ్యక్తి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎప్పటి నుంచో ఇళ్ల పట్టాలు ఉన్నాయి, వాటిని రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పని ఎప్పటి నుంచో ఇక్కడ ప్రజల కోరిక. ఆ కోరికను ఎప్పుడైనా బోండా ఉమ నెరవేర్చారా అని చెప్పి మీ అందరికీ నేను తెలియ అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా ఈ వేదిక ద్వారా. కానీ ఈ నెలాఖరులోపు మన సెంట్రల్ నియోజకవర్గంలో సుమారుగా ఇరవై వేల పైబడి పట్టాల్ని రిజిస్టర్ చేస్తున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు, మల్లారెడ్డి మన మన మల్లాది విష్ణు గారు చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటాను. అభివృద్ధి మీద మాట్లాడకుండా లాస్ట్ వీక్ ఇక్కడ బోండా ఉమ వచ్చి పిచ్చి పిచ్చి ప్రేరేపణలు పెడుతున్నాడు. ఎవరైనా భయపడతారా? మనం బోండా ఉమ మాడితే భయపడతామా? అరే బాబు, నీ పప్పు కాడ నారా లోకేష్ భయపడను రా, చంద్రబాబు భయపడే పని నీకెవరు భయపడేది?
ఎంతో అంగరంగ వైభవంగా మన అరవై నాలుగో డివిజన్ పరిధిలో టీడీపీ నుండి కొంతమంది ఆ పార్టీ శ్రేణులు ఈరోజు మన జగనన్న పార్టీని ఆదరించి అభిమానించి, ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం ఏ విధంగా ప్రజానీకం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి కాళ్ళు అరిగేలా మనందరం కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డామో, మన ప్రీతమ నాయకులు మన యువ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర చరిత్రనే తిరగరాసి దేశంలోనే రెండో స్థానంలో నిలిపిన ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ విధంగా చూసుకున్నట్లయితే మన సెంట్రల్ నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు రాష్ట్ర planning board vice chairman Shri Malladi Vishnuvardhan గారు, మన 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 డివిజన్లోనే కాకుండా ఇతర కార్పొరేటర్లు గెలిచిన డివిజన్లో ఎంత అభివృద్ధి పరిచారంటే మన సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో రెండు హెడ్ వాటర్ ట్యాంకర్లు, పద్నాలుగు సచివాలయాలు, నాలుగు హెల్త్ సెంటర్లు, ఫుట్ బ్రిడ్జీలు, రైల్వే ట్రాక్ అండర్ అండర్ పాసులు ఏ విధంగా కోటాని కోట్లలో. ఎందుకంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇదే డివిజన్లో వైసీపీ కార్పొరేటర్ ఉన్న కారణం చేత గత టీడీపీ ఎమ్మెల్యే ఎంత అవమానం పరిచి ఎంత అన్యాయం చేశారు మన డివిజన్కి. ఈ రోజున దశాబ్ద కాలం నాటి నుంచి పెండింగ్లో ఉన్న పనులను మన డివిజన్లో పార్కులు అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి, వివిధ మౌలిక సదుపాయాల గురించి కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అన్ని సదుపాయాలు కలిపి మన డివిజన్లో పదహారు కోట్ల రూపాయల వరకు జరిగింది. అది అలా చూసుకున్నట్లయితే మన సెంట్రల్ కాన్స్టిట్యూన్సీలో వందల కోట్ల అభివృద్ధి జరిగింది. ఈ రోజున మన మాజీ మంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకులు, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే సెంట్రల్ వర్గ గౌరవ సమన్వయకర్త శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మనందరం కూడా మన మన విష్ణున్నకి విష్ణున్నకి మనం పోయిన గత అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండు వందల ఓట్లు మెజారిటీ తీసుకొస్తే ఈ రోజున మనము, ఎందుకంటే జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పార్టీ మరింత బలోపేతమయ్యి ఓటింగ్ శాతం ఏ విధంగా పెరిగిందంటే దానికి తోడుగా పన్నెండు ఈక్వల్ పన్నెండు రెండు వేల నాలుగు వందల ఓట్లు మనందరం కూడా తీసుకొచ్చి మన డివిజన్ నుంచి మన వెల్లంపల్లి గారికి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చేదానికి మనందరం సహకరిస్తామని ఈ సభాముఖంగా తమకు తెలియజేసుకుంటూ ఈ రోజున, ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే కార్యకర్తలు బాగుపడ్డారు. ఈ రోజున ప్రజలు పార్టీలకు అతీతంగా మన డివిజన్లో చూసుకున్నట్టయితే ఆరు వేల రెండు వందల యాభై మూడు రైస్ కార్డులుంటే వేలకు వేలు ఇళ్ల స్థలాలు, అమ్మఒడి పథకం, ఇంకా ఆసరా, కాపునేస్తం, ఇవన్నీ చూసుకున్నట్టయితే కోటాని కోట్లు. పింఛను మన డివిజన్లో రెండు వేల ఐదు పింఛన్లు మంత్లీకి వచ్చి నెలకి అరవై లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూట్ జరిగి పేదరిక నిర్మూలనకి మన డివిజన్కి స్లమ్ ఏరియా కాబట్టి ఎంత ఉపయోగపడుతుందంటే మాకు ఇదే మాకు ఎంతో ఆనందదాయకంతో పాటు, అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో మన కార్పొరేటర్లతో పాటు ఒక ఇరవై ఆరు డిపార్ట్మెంట్లు ఎమ్మెల్యే గారితో పాటు ఉండి ఎప్పుడో దశాబ్దాల కాలం నాటి నుండి ఉన్న పెండింగ్ పనులు కూడా సచివాలయ వైజ్గా రోడ్లు, అన్ని సంక్షేమ పథకాలు మనం ఎంత అభివృద్ధి పరుచుకున్నామో మన డివిజన్లో చూసుకున్నట్టయితే మన డివిజన్ పరిధిలో చూసుకున్నట్టయితే మన ద్వారా టీడీపీ కార్యకర్తలు వెళ్ళి పరిశీలన చేసుకోవచ్చు. కొన్ని చోట్ల శిలాఫలకాలు ఉన్నాయి. కావాలంటే మా దగ్గర అభివృద్ధి పరిచిన మన దగ్గర ఫండింగ్స్ బిల్లు కూడా ఉన్నాయి. ఇది ఒక చరిత్రాత్మక ఘట్టంగా మళ్ళీ మనందరం కూడా జగనన్న గెలిపించుకునే దానికి ముందుకు నడుస్తూ ఇంకా మరింత తోడుగా మన పార్టీకి ఆకర్షితులై వస్తున్న వారిని కలుపుకొని మనము మరింత బలోపేతం చేసేందుకు అందరూ సాయశక్తుల మన డివిజన్లో పన్నెండు బూతులను కూడా ప్రతి ఒక్కరోజు బూత్ వైజ్గా మన కేడర్ అంతా కూడా మంచి సిస్టమేటిక్గా వర్క్ చేసి మీరందరూ మన మెజారిటీకి సహకరిస్తారని ముమ్మాటికి పదే పదే కోరుచు, అలాగే మన డివిజన్ పరిశీలకులు పార్టీలో జాయినింగ్ అయ్యే పర్సన్స్ని పిలవాల్సిందిగా కోరుతున్నాం.